మన రక్ష పిటను ప్రియ కుమారుడు అనేటువంటి నదరడే సునామా మీ అందరికొద్దంటున్నాను ఇరేటిగా ఉదయ కాలంలో మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభువారని ఎంతగానో స్తుంటున్నా దానియలు గ్రంథము రెండవ ధ్యాయము పంతొమ్మిదవ వచనము మనము చదువుకున్నట్లయితే అంతటి రాత్రి అండు దర్శనము చేత ఆ మరణము దానియాలకు బయలుపరచబడిన గనుక దానియలు పరలోకమందున్న దేవుణ్ణి స్తుంచెను అనగా దాని దేవుని దేవుని స్థుతిస్తున్నారు అనగా స్థుతి ప్రార్థన మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నది ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని స్థుతించవలసినటువంటి ఉన్నాం అనగా స్థుతి ప్రార్థన అనగా మనము పరిశీలన చేసినట్లయితే దేవుని పట్ల శ్రద్ధ కలిగి వినయపూర్వకంగా దేవునిని మనము సమీపించవలసినటువంటి వారమై ఉన్నా అనగా ఆయన సన్నిధిని వెదకాలి ఆయనను స్తించాలి అని మనము వినయ విధేయతలు కలిగి శ్రద్ధగా ప్రార్థనలలో ఆయనను మనము సమీపించవలసినటువంటి వారమై ఉన్నాం దేవుని యొక్క కార్యవలను దేవుని యొక్క గుణలక్షణములను బట్టి మనం ఆయనను స్తించవలసినటువంటి వారమయ్యున్నాం ఇంకా మనము చూచినట్లయితే దేవుడు ఆయన ఏమై ఉన్నాడో ఆయన నీయుడలా నాయడలా ఆయన ఎట్టి కార్యములు చేస్తూ ఉన్నాడో దానిని బట్టి మనము ప్రభువును స్థుతించవలసినటువంటి వారమయ్యున్నాం అనగా కృతజ్ఞత పూర్వకంగా మనము దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం అనగా స్థుతి ఆయన ఏమై ఉన్నాడు ఆయన రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవుడై ఉన్నాడు ఆయన నిజమైనటువంటి దేవుడై ఉన్నాడు సృష్టికర్త అయితున్నాడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు ఆయన స్థుతులకు పాత్రుడైనటువంటి దేవుడై ఉంటున్నారు అనగా ఉదాహరణకు ఈ లోకరీతిగా మనము ఒక ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన మనము కలిసిన తర్వాత ఆయనతో మనము మాట్లాడుతున్నటువంటి సందర్భాలలో ఎంతో భయముతో భక్తితో వినయ విధేయతలతో మనము మాట్లాడుచున్నటువంటి ప్రతి మాట స్పష్టముగా జాగ్రత్తగా అవగాహన కలిగి మాట్లాడుతూ ఆయనను మనము స్థుతిస్తూ ఉంటా ఆయనను మనము పొగుడుతూ ఉంటా ఆయన చేసినటువంటి మంచి కార్యములను బట్టి ఆయన ఏ రీతిగా ఆ యొక్క అర్హతను పొందుకున్నాడో అవన్నీ మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను మనము స్థుతిస్తాం స్థుతించి మనము ఎంత నిమిత్తమో ఆయన దగ్గరకు వెళ్ళి ఆ కార్యం తెలియపరిచి ఆ రీతిగా పని చేసుకున్నలో మనం ముందుకు సాగుతూ ఉంటాం ఇది ఇహలోకపరమైనటువంటి అధికారుల ఎడల మంత్రుల ఎడల ఏ రీతిగా కొనసాగుతూ ఉంటాం అయితే సమస్తము సృష్టికర్త అయినటువంటి దేవుడు నిండు నల్ల సృజించినటువంటి దేవుడు రాజ్యాలు అధికారాలు ఆయన ద్వారా కలిగిస్తున్నటువంటి దేవునిని మనం ఈకంతగా సృతించాలి ఇంకెంతగా ఆయనను మనము ఒగడాలి దేవుని విడలారా కాబట్టి ఎలోకపరమైనటువంటి అధికారులు ఎడల నిరీతిగా మనము ఆలోచన కలిగి ముందుకు సాగుతున్నట్లయితే సృష్టికరైనటువంటి దేవుడి సమస్తమును తన యొక్క వాక్కు చేత కలుగుగాక అని కలిగినటువంటి ఈ యొక్క సృష్టి నిన్ను నన్ను తన యొక్క స్వాహస్థాలతో తన యొక్క పోలిక తన యొక్క స్వరూపంలో తయారు చేసుకున్నటువంటి దేవుని దొరికి ఆయనను మనము స్థుతించవలసినటువంటి అయ్యుంటున్నా కాబట్టి దేవుడి దగ్గర బిడ్డలారా ఆయన ఏమై ఉన్నాడో మనము మొదటగా గుడి తెరవలసినటువంటి వారం స్థుతి ఎరగా ఆయనను పొగుడుట ఆయనను కొనియాడుట ఆయనను అనగా దేవుని బిడ్డలారా ఆయన పరిశుద్ధుడైంటున్నాడు ఆయన మరణ పరిశుద్ధతలోనికి మార్చే దేవుడై ఉంటున్నాడు ఆయన దయాలు కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు ఆయన కృపా కనికరములు గల దేవుడై ఉంటున్నాడు ఇంకా చూసినట్లయితే ఆయన సర్వస్వతంత్రుడై ఉన్నాడు ఆయన సర్వము వ్యాపించి ఉన్నటువంటి దేవుడ ఉన్నాడు ఆయన సర్వ్యాణి అయినటువంటి దేవుడై ఉన్నాడు దేవుడైన బిడలారా ఆయన మంచితనం కలిగినటువంటి దేవుడై ఉన్నాడు అనగా ఆయన గుణగలాలను బట్టి ఆయన లక్షణములను బట్టి మనం ఆయనను ప్రశంసించవలసినటువంటి వారమై ఉన్నాం ఆయన మనము కొనియాడవలసినటువంటి వారమై ఉన్నాం ఇంకా ఆయన మనకు అనుప్రయనటువంటి రక్షణను బట్టి తన యొక్క కుమారుని యొక్క ద్వారా మన విమోచించిన విధానమును బట్టి ఆయనకు మనం స్థుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాను ఆయన మనకిచ్చిన వాక్యమును బట్టి ఆయన మనకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ దేవుని బట్టి ఆయన మనకు అనుగ్రహించినటువంటి సహవాసమును బట్టి మనం ఆయనను స్తించవలసినటువంటి వారమై అయ్యున్నా దాని భక్తుడు దేవుని శృతిస్తూ ఉన్నాడు అనగా ఆ యొక్క నిపుణులు రాజ్యం యొక్క మరి చెరలో ఆ యొక్క ప్రదేశాలలో జీవిస్తున్నటువంటి సందర్భంలో అతనికి కళ వచ్చింది ఆ కళ భావము కళను కూడా చెప్పాలి అని మరి ఆ రాజ్యంలో ఉన్నటువంటి వారందరికీ మరి జ్ఞానము కలిగినటువంటి వారికి సతల విద్యలు కలిగినటువంటి వారికి చెప్పినటువంటి సందర్భములో మరి దానియాలు అతని యొక్క స్నేహితులైనటువంటి అనన్య మిషయాలు అజరియాల్ ప్రార్థన చేసినటువంటి సందర్భంలో దేవుడు ఆ యొక్క కలను ఆ యొక్క భావమును తెలియపరిచినటువంటి సందర్భములో దేవుని ఉన్నాయి దేవునిని గనపరుస్తూ ఉన్న ఏరైతిగా అనగా ఇక్కడ మనము చూచినట్లయితే దాని గ్రంథము రెండవ ధ్యాని మరి ఇరవయవ వచనము నుంచి మనం చదువుకుందాం ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలవాడి యుగములైటను దేవుని నామము స్థుతి నందులు ఆయన కాలములని సమయములని మార్చు ఉండి కాలములు సమయములు ఆయన యొక్క స్వాధీనములో ఉంటున్నవి దేవుని విడలారా మరి ఇసుకియా ఆ ప్రార్థన చేసినటువంటి సందర్భంలో అతనికి స్వస్థతను అనుగ్రహించి దేవుడు ఆయుష్ కాలాన్ని పొడిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నా యోశ ఎప్పుడైతే ప్రార్థన చేసి ఉంటున్నాడో ఆ ప్రార్థన దేవుడు ఆలోచించి సూర్యుదేవి దిబియోలులో నిలువము చంద్రుడా అయాలోయలో నిలవమని ప్రార్థన చేసినప్పుడు చూడండి కాలంలోనూ సమయములను సమస్తము ఆయన స్వాధీనములో ఉంటున్నవి కాబట్టి దేవుడు ఆ రీతిగా ఆ సమయంలో వాటిని ఆపి తన యొక్క కార్యము నెరవేర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి దేవుడు స్థుతిస్తున్నాడు దేవుడు జ్ఞాన బలములు కలిగినటువంటి వారు యుగములన్నిటిను నిన్న నేడు రేపు ఏతరైతిగా ఉన్నటువంటి దేవుడు కాలములను సమయములను ఆయన మార్చు దేవుడు రాజులను తోసివేయిచు నియచుచూ ఉన్నటువంటి వారు వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహిస్తున్నటువంటి దేవుడు ఉన్నాడు చూడండి ఆయన గుణలక్షణములను బట్టి శుతిస్తూ ఉన్నాడు ఆయన మరుగు పాటలను మర్మలను బయలుపరచను అంధకారంలోని ఆయన తెలియజేయను దేవుని యొక్క గూఢమైనటువంటి మాటలు దేవుని యొక్క ఆలోచనలను దేవుడు మనకి తెలియవరుస్తూ ఉన్నాడు కాబట్టి చూడది గూడమైనటువంటి సంగతి మరొక మాటలేదు ఆయన ఏం చేస్తున్నాడు బయలుదరుచు దేవుడయి ఉన్నాడు వెలుగు యొక్క నివాస స్థలము ఆయన ఎద్దయ్యున్నది మా పితరుడు దేవా నీవు వివేకమును బలముని నా వినయించి ఉన్నావు మేమరిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్థుతించుచో గణపరుచుచున్నాను అని ఇక్కడ స్తుతిస్తూ ఉంటున్నారు దేవుని విడలారా దేవుడు మన విశ్వాస జీవితములో మన కుటుంబములో చేసినటువంటి మేలులను బట్టి కృతజ్ఞత పూర్వకముగా ఆయన ఏమై ఉన్నాడో ఆయన గుణలక్ష్యములను బట్టి ఆయన్ను గణపరచవలసినటువంటి వారేమై ఉన్నాం ఆ రీతిగా ఆయనను మనము స్థుతి గణపరుద్దాం అట్టి దీవులతో విధంగా సమయంలో నింపబడి ఈ దినమంతటిలో ఆయన సాక్షులంగా మనము జీవిస్తాం ప్రార్థన చేస్తుందాం ప్రభువ మీ కొందరు చెల్లిస్తుంటున్నాం ఉదయకాల సమయంలో ప్రభు మీ యొక్క గుణలక్ష్యములను బట్టి నాయన ప్రభు మీరేమై ఉన్నారో ప్రభు మేము గుర్తెరిగి మీరు మాకు అనుగ్రహించినటువంటి ఆదరణను బట్టి రక్షణను బట్టి విమోచనను బట్టి కాపాడుచుకున్నటువంటి విధానాలను బట్టి నాయన ప్రభావ మీకు స్థుతులు చెందిస్తుంటున్నాం ఈ దినమంతటిలో నాయన ప్రభా మిమ్మల్ని స్తుంచే సాక్ష్య జీవితాన్ని మాకు అనుగ్రహించి నడిపించమని నదనటుమం నడిగి వేడుకొని ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క మీ అందరికి నీ తోడైంటునిగాక ఆమె